Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు golden future 1 numerology channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, బేబీస్కి, ఇప్పుడే పుట్టినటువంటి పిల్లలకి నామంని ఎన్నుకోవాలంటే, నేముని పెట్టుకోవాలంటే నక్షత్ర పాదం ప్రకారమే ఇప్పటి వరకు పెట్టడం ఆచారంగా వస్తుంది. మరి ఈ విధంగా నక్షత్ర పాదం ప్రకారం పేరు పెట్టడం పలాని అక్షరముతో అనేది రైటా రాంగా, కరెక్టా కాదా అనే అంశాన్ని డిస్కషన్ చేద్దామండి. అంతకంటే ముందుగా మనము అసలు ఈ నక్షత్ర పాదం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ నక్షత్ర పాదం ప్రకారము ఎందుకు మన పూర్వీకులు అవలంబించారు నామకరణాన్ని ఈ అక్షరంతో మొదలు పెట్టాలని అనే విషయాల్ని చూద్దామండి. ఈ విధంగా రాశి చక్రం ఉంటుంది మనకి. ఈ రాశి చక్రంలో మొత్తం మనకి 12 రాసులు లేదా హౌసులు ఉంటాయి. ఇది మన యొక్క చతురస్రాన్ని లేదా వృత్తాన్ని తలపిస్తుంది. మనకి మ్యాథమెటిక్స్లో చతురస్రం కానీ వృత్తం కానీ టోటల్ యొక్క డిగ్రీస్ ఏంటంటే 360 డిగ్రీలు మనకు తెలుసు. మరి దీన్ని 12 భాగాలు చేశాం అంటే ఒక్కొక్క హౌస్ 30 డిగ్రీలు ఉంటుంది. దీన్ని మనం టైంలో చూసుకోవాలంటే మరి ఒక రాశి చక్రంలో ఇలా కంప్లీట్గా తిరిగే టయానికి, అంటే చంద్రుడు ఒక రోజు ఇలా తిరిగే టయానికి దాన్ని ఒక రోజు అంటాం. అంటే ఒక రోజు 24 గంటలు, 23 గంటల 56 సెకండ్లు సంథింగ్ ఉంటుంది. అయితే మనకి ఓవరాల్గా 24 గంటలు తీసుకుంటాం. సో ఈ 360 డిగ్రీలు మనకి తిరిగి వచ్చేసరికి 24 గంటలు పడుతుంది ఒక రోజులో, 24 అవర్స్. మరి అప్పుడు ఒక్కొక్క హౌస్లో ఎంత అవుతుంది? 2 అవర్స్ పడుతుంది. ఎందుకంటే మొత్తం 12 కాబట్టి 2 అవర్స్. దీన్ని 12 రాసులుగా విభజించారు. ఈ 12 రాసులు తర్వాత దీన్ని 27 నక్షత్రాలుగా, 27 నక్షత్రాలను వీటికి పంచారు. ఇలా పంచినప్పుడు ఈ 12టికి కూడా 12 × 9, 12 తొమ్మిదిలు 108. అంటే 27 నక్షత్రాలు పంచినప్పుడు ఏమవుద్దంటే ఒక్కొక్క నక్షత్రాన్ని మరలా 4 పాదాలుగా చేశారు. అప్పుడు 27 × 4 ఎంత అవుతుంది? 108. ఈ 108 పాదాలని 12 రాసులకు పంచాలంటే ఒక్కొక్క రాశికి 9 అవుతుంది. సో 12 రాసులు, 27 నక్షత్రాలు, 108 నక్షత్ర పాదాలు.
ఇదే మనకు తెలిసిన Astrology, మనం ఫాలో అవుతున్న Astrology, మన సాంప్రదాయక Astrology. దీనిలో ఏం జరిగేది అంటే, ఒక మనిషి జన్మించినప్పుడు మన పూర్వీకులు లేదా మన పెద్దవాళ్ళు, మహర్షులు వారి యొక్క దివ్య దృష్టితో ఖగోళం మొత్తాన్ని పరిశీలించగలరు. అంత శక్తి ఉంది వారికి. ఆ శక్తితోనే ఒకరు జన్మించినప్పుడు వారు వారిది ఏ రాశి, ఏ నక్షత్రం, ఏ నక్షత్ర పాదం, ఏ నక్షత్ర పాదం అని పరిశీలించి ఏ నక్షత్ర పాదంలో జన్మిస్తే ఆ యొక్క పర్సన్ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, వారేం చేసేవారంటే అప్పటి వరకు జన్మించిన చాలామందిని అబ్జర్వ్ చేసి, అంటే ఒక 1000 మందిని తీసుకున్నారు అనుకోండి, ఈ 1000 మందిలో అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో ఒక 20 మంది జన్మించారనుకోండి, ఈ 20 మందిలో ఒక 16 మందికి ఒకే విధంగా ఉండేది. సో దాన్ని ప్రామాణికంగా తీసుకునేవాళ్ళు. అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో జన్మిస్తే వీరికి ఇలా ఉంటుంది. అప్పట్లో ఉన్న మన సౌకర్యాల ప్రకారం, అప్పట్లో ఉన్న మన టెక్నాలజీ ప్రకారం ఇదే చాలా ఎక్కువ. ఇది ఎందుకు అంటే లోక కళ్యాణానికి మరీ భయభ్రాంతులకు లోనవ్వకుండా సమ్ బెటర్. ఏది ఒక 70, 80, 90, 100 ఏళ్ళ క్రితం. కానీ ఇప్పుడు దాన్ని అవలంబించాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు అవసరం లేదు, దాన్నే అవలంబిస్తే మనకు వచ్చే నష్టం ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఒక బాబు లేదా బేబీ ఒక పర్టికులర్ ప్లేస్లో జన్మించినప్పుడు, ఈ యొక్క అనంత విశ్వములో ఈ భూమి మీద ఒక పర్టికులర్ ప్లేస్లో జన్మించినప్పుడు ఆ ప్లేస్, ఆ పర్టికులర్ ప్లేస్ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ను బట్టి అప్పుడు వారి యొక్క రాశి అంటే ఆ గ్రహము ఏ రాశిలో వారు పుట్టినప్పుడు చెలిస్తుందో దాన్ని రాశిగా భావించేవాళ్ళు. అయితే ఆ యొక్క గ్రహము ఎంతవరకు చెలించేది ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే దాదాపు 30 డిగ్రీలు, అంటే దాదాపు 2 గంటలు పడుతుంది ఏది ఒక రాశిలో. మరి ఒక నక్షత్రంలో అది గనక ఆ విధంగా ప్రయాణించాలంటే ఎంత టైం పడుతుంది? టోటల్గా మనకెంత? 24 గంటలు, 24 గంటలు. మరి దీన్ని నిమిషాలకు మారిస్తే 1440 నిమిషాలు. మరి 27 నక్షత్రాల్లో ఒక్కో నక్షత్రంలో ఎంతసేపు ప్రయాణించిద్ది? 27తో 1440ని మనం భాగించాల్సి ఉంటుంది. మొదట 144లో చూద్దామండి. 5 సార్లు పోతుంది. 5 ఏళ్ళు 35, 5 3 5 2 13 13, సో 9 పక్కన 0. ఇప్పుడు 2 సార్లు పోతుంది.
2 సార్లు 2 4 8, 81, 9 వస్తుంది. అంటే ఇక్కడ 53 డిగ్రీలు వచ్చింది. ఇక నిమిషాల్లో రావాలి అంటే ఇప్పుడు 57 నిమిషాలు వచ్చింది ఇక్కడ మనకి టైంలో నిమిషాలు. సో ఓకే, ఇప్పుడు మరి సెకండ్లోకి రావాలంటే దీన్ని 60తో మళ్ళీ హెచ్ వేద్దాం, 540. ఇప్పుడు 27 ఎన్నిసార్లు పోతుంది? 20 సార్లు పోతుంది, 540. అంటే 53 నిమిషాల 27 సెకండ్ల కాలం ఒక నక్షత్రంలో ప్రయాణిస్తుంది. అయితే మనకి నక్షత్ర పాదం కదా కావాల్సింది. ఓకే, ఇప్పుడు మనం ఈ యొక్క 24 గంటల్లో వచ్చిన నిమిషాలని 1440ని 108తో భాగిద్దామండి. ఒక నక్షత్ర పాదంలో ఎంత టైం పడుతుందో చూద్దామండి. 108. సో ఇదేంటి నిమిషాలు. ఇప్పుడు సెకండ్లు కావాలంటే 60తో హెచ్ వేయాలి. 6 6 36, 6 3 6 3 18 3 21. ఇప్పుడు 108 ఎన్నిసార్లు పోతుంది దీనిలో? 2 సార్లు. 2 8 16, 2 1 2, పక్కన 0 సెకండ్స్. అంటే ఇక్కడ నక్షత్ర పాదంలో ఏమవుతుంది? 13 నిమిషాల 20 సెకండ్ల సేపు ప్రయాణిస్తుంది. ఇది మనకి 100 సంవత్సరాల నుంచి వస్తున్న మన సాంప్రదాయం అనుకున్న విధానం. అంటే ఒక బాబో బేబో జన్మించినప్పుడు ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ని బట్టి ఒక నక్షత్ర పాదములో ఆ యొక్క లగ్నం ప్రయాణించేటువంటి విషయాన్ని బట్టి ఇదిగో ఇతను కారణజన్ముడు అవుతాడు, ఇతను ఇలా అవుతాడు, ఇతని భవిష్యత్తు ఇలా ఉంటుంది, ఇతనికి ఈ అక్షరాలతో పేరు పెట్టాలి అని చెప్పేవాళ్ళు ఇంతసేపు నడుస్తుందంటే ప్రపంచంలో కొన్ని లక్షల మంది పుడతారు ఈ టైంలో 13 నిమిషాల సెకండ్లో. అందుకే చాలా కాలం మనకి ఏవి కూడా పాయింట్ ఆఫ్ రేంజ్లో జరగలేదు. ఇదిగో నీకు పలాని మహాదశలో పలాని అంతర్దశలో జరిగిద్దంటే ఆ పర్టికులర్ టైంలో జరిగేది కాదు, కొంచెం ముందో వెనకో జరిగేది. కొంచెం అంటే కొంచెం కాదు, నెలలు సంవత్సరాల తరబడి. అందుకని తర్వాత మనకి కృష్ణమూర్తి గారు దీన్ని బాగా విస్తరించారు. ఏం చేశారు ఆయన? ఈ యొక్క నక్షత్రాలను చూసుకొని 27 × 9 + 6, ఇది ఒక ఫార్ములా. 9తో హెచ్ వేయటం, 6 కలపటం ఒక ఫార్ములా. అప్పుడు ఆయనకి సబ్బులు వచ్చాయి. సబ్బులు అంటే కక్షలు, అంటే నక్షత్ర పాదం తర్వాతవి. అవి ఎట్లొచ్చాయి? 9 7 63, 3 6 9 2 18, 6 24 + 6, 249 సబ్బులుగా విభజించాడు. ఈ 108 పాదాలని 249 సబ్బులుగా విభజించాడు. మరి దీంట్లో ఎంతసేపు ప్రయాణిస్తుందో చూద్దామండి. 1440ని 249తో భాగిద్దామండి. భాగిస్తే దీనిలో పోదు, 2 7 14, 2 6 12. ఇప్పుడు సెకండ్ రావాలంటే దీన్ని 60తో 6 5 30, 0 3 6 9 54, 3 57, 7 5 6 1 6 5 11. ఇది ఇప్పుడు ఎన్నిసార్లు పోతుంది? 249. దీనిలో చూస్తే ఫస్ట్ 5 సార్లు పోతుంది, 4 20 12, 4 సార్లు పోతుంది. 17 43 అంటే 6 సార్లే పోయింది సెకండ్లు. సో ఈ యొక్క సబ్బులో కక్షలో 5 నిమిషాల 46 సెకండ్ల పాటు ప్రయాణిస్తుంది.
చూసారా, నక్షత్రం నుంచి ఇక్కడ 2 గంటలు, నక్షత్ర పాదంలో 53 నిమిషాలు 27 సెకండ్లు, నక్షత్ర పాదంలో 13 నిమిషాలు 20 సెకండ్లు, దాన్ని సబ్బుగా విభజించాక 5 నిమిషాలు 46 సెకండ్లు. ఇక్కడ కూడా ఆ టైంలో చాలా ఎక్కువ మంది పుడతారనమాట. సో ఇంకా విభజించాలి. ఇంకా ఎలా విభజించారు దీన్ని? సబ్బు సబ్బుగా విభజించారు. సబ్ సబ్ అంటే దీన్ని ఉపకక్ష అంటారు. ఉపకక్ష అంటే ఎట్లా? ఇప్పుడు దీని ఫార్ములా 27 ఇంటూ 9 స్క్వేర్ ప్లస్ 6 అంటే 9 స్క్వేర్ అంటే 81, దీన్ని 27తో ప్లస్ 6 అంటే 2193. ఎన్ని సబ్ సబ్బులు? 2193 సబ్ సబ్బులుగా విభజించారు. అంటే సబ్బులేమో 249, సబ్బు సబ్బులకు వచ్చేసరికి ఉపకక్షలకు వచ్చేసరికి 2193 సబ్బు సబ్బులుగా విభజించారు. మరి ఇక్కడ ఎంతకాలం ప్రయాణిస్తుంది చూద్దామండి. 1440ని 2193తో భాగించాలి, పోదు కదా, అందుకని డైరెక్ట్గా సెకండ్లో తీసుకోవాలి. దీన్ని 60తో హెచ్ వేద్దాం, సెకండ్లోకి వస్తుంది 60. ఇక్కడ వస్తున్న ఇక్కడ వస్తున్న 2 సున్నాలు ఉంటాయి. ఇప్పుడు ఇది 4 అంకెలు కాబట్టి మొదటి 4 అంకెలు చూద్దాం. 2 4 8, 4 సార్లు పోతుందా? సో 10లో 7 పోతే 3, 10లో 3 పోతే 7, 15లో 7 పోతే 8, 0, 873 మిగిలింది. ఇంకా అవసరం లేదు, ఎందుకంటే వచ్చిందే సెకండ్లో కాబట్టి. 39 సెకండ్లు అంటే సబ్ సబ్ వచ్చేసరికి ప్రయాణించేది ఎంత? 39 సెకండ్లు. చూడండి, ఇక్కడ నక్షత్ర పాదం 13 నిమిషాల 20 సెకండ్లు, సబ్బు కక్షలో 5 నిమిషాలు 46 సెకండ్లు, సబ్బు సబ్బు ఉపకక్షలో 39 సెకండ్లు. అంటే వాళ్ళు పుట్టినప్పుడు 39 సెకండ్లోపు చూడటం. ఇప్పుడు సబ్బు సబ్బు సబ్బుకు వద్దామండి. సబ్బు సబ్బు సబ్బు, దీన్ని సూక్ష్మ కక్ష అంటారు. దీనికి ఫార్ములా ఏంటి? 27 ఇంటూ 9 క్యూబ్ ప్లస్ 6. 9 క్యూబ్ అంటే 9 9 27, 27 9 729. దీన్ని 27తో హెచ్ వేయాలి. అప్పుడేమైంది? 19,689. ఇప్పుడు మనం నిమిషాలు కూడా హెచ్ వేస్తే ఎంత వచ్చింది? 86,400 సెకండ్లు వచ్చింది కదా. ఈ 86,400ని మనం ఎంతతో భాగించాలి? 19,689తో. 19,689. ఇక్కడ 5 అంకెలు ఉన్నాయి, ఇక్కడ 5 ఉన్నాయి. ఒకటి 6 సార్లు పోతుంది, 6 4 11 పోదు. సో 4 సెకండ్లు. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? సూక్ష్మ కక్షలోకి వచ్చేసరికి 4 సెకండ్లు.
సో 4 సార్లు కళ్ళు మూసుకొని తెరిచేలోపు అయిపోతుంది. అయితే ఇంకా విభజించారు. అదేంటంటే sub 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 sub. దీన్ని సూక్ష్మాతి సూక్ష్మ కక్ష అంటారు. సూక్ష్మాతి సూక్ష్మ కక్ష అంటే సూక్ష్మ తర్వాతది ఇంకా తక్కువ అనమాట. ఇప్పుడు మనం దీనికేంటి ఫార్ములా? 27 into 9 to the power 4 plus 6. 9 to the 4 అంటే దీన్ని 9తో హెచ్ వేయాలి. 9 81 1 8 9 18 8 26 6 2 9 7 63 65. 9 9 81 1 8 9 18 26 6 2 9 7 63 2 65. ఇది దీన్ని 27తో హెచ్ వేయాలి. కలుపుకుంటే ఇప్పటికేంది 1,77,147. ఇప్పుడు 1,77,153. ఇప్పుడు దీంతో భాగించాలి దీన్ని. ఏది? 86,400 సెకండ్లని దేంతో భాగించాలి? 1,77,153తో భాగించాలి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి, కానీ ఇక్కడ 5 ఉన్నాయి. అప్పుడు ఒక 0 పెట్టుకోవాలి, అందుకు 0 పాయింట్. ఇప్పుడు ఎన్నిసార్లు పోతుంది? సో 5 సార్లు బట్ 4 సార్లు పోయింది, అంటే 0.4 సెకండ్లు. ఈ సూక్ష్మాతి సూక్ష్మ కక్షలో 0.4 సెకండ్లు. చూసారా? సెకండ్ కంటే సగం, సెకండ్లో సగం కంటే తక్కువ. అంటే ఒక పర్టిక్యులర్ ప్లేస్లో ఒక బాబు లేదా ఒక బేబీ జన్మించినప్పుడు సెకండ్ అంటే ఏంటి? కన్ను మూసి తెరిచేలోపు సెకను, అందులో కూడా ఇంకా సగం కంటే తక్కువ. ఆ కాలంలో ఎంతమంది పుడతారండి? ఏళ్ల మీద లెక్కేసుకోవచ్చు ప్రపంచంలో. కాబట్టి ఇంతవరకు విభజించి ఇక్కడ చెప్పటం రైటు. ఆ పుట్టే వ్యక్తి ఏమవుతాడు, ఆ పుట్టే వ్యక్తి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అది ఇక్కడ దాకా ఇవన్నీ చేయటం వల్ల ఆ పుట్టే వ్యక్తికి పేరు కూడా ఏ లెటర్తో రావాలి అని చేయడం వల్ల అప్పుడు వారి లైఫ్లో మనం చెప్పే ప్రతి విషయం కూడా పాయింట్ ఆఫ్ రేంజ్లో కరెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వారు ఏ కోర్సు చదవాలి, ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, వాళ్ళు ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, దేంట్లో బాగా గెయిన్ఫుల్గా ఉంటుంది, తర్వాత వాళ్ళ ఫ్యూచర్లో మ్యారేజ్ ఎప్పుడవుతుంది, వాళ్ళ ఫ్యూచర్లో ఎప్పుడు సెటిల్ అవుతారు, చివరికి ఈవెన్ ఎప్పుడు డెత్ సంభవిస్తుంది అనేటువంటి విషయాలను కూడా పాయింట్ ఆఫ్ రేంజ్లో తెలుసుకోవటానికి 100 ఏళ్ల క్రితం ఉన్న మన నాలెడ్జ్ అయినటువంటి నక్షత్ర పాదం దగ్గర ఆగిపోతే కుదరదు. నక్షత్ర పాదం దగ్గర ఆగిపోతే కుదరదు. సబ్ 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 సూక్ష్మాతి సూక్ష్మ కక్ష వరకు వచ్చి చేరాల్సిందే. అప్పుడు మనకి కేవలం 0.4 సెకండ్లు అనేది వర్తిస్తుంది. ఇందుకు మన సాంప్రదాయమైనటువంటి ఈ యొక్క నక్షత్ర పాదం దగ్గరే మనం ఆగిపోవద్దు. మనకెంతో అప్డేటెడ్గా ఉన్నటువంటి ఈ యొక్క Numerology ని మనం ఆశ్రయించి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని పుట్టినరోజునే వారి యొక్క లైఫ్ మొత్తానికి ఒక బంగారు బాట వేయాలంటే ఖచ్చితంగా Numerology ప్రకారం ఇంతవరకు రీసెర్చ్ జరిగినటువంటి ఇప్పుడున్న అప్డేటెడ్ వెర్షన్లోనే మనం పిల్లల యొక్క నామకరణం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వెళ్ళాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే. కాబట్టి ఇప్పుడు అప్డేట్లో ఉన్నటువంటి విషయాన్ని మనం ఫాలో అవటం వల్ల మన పిల్లలకి బంగారు భవిష్యత్తునివ్వచ్చు. ఎందుకు మనం జీవిస్తున్నాం చెప్పండి? మనం జీవితాంతం కష్టపడి మనం చావబోయే లోపు మన పిల్లలకి కొంత ఇచ్చి వెళ్ళటానికే కదా, వారి యొక్క బంగారు భవిష్యత్తు కోసం. అది ఈ రోజే పడుతుంటే ఇంత అప్డేటెడ్ వెర్షన్ అయిన సబ్జెక్టులో మనకి బెటరే కదా. ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మీరు ఇంత డెప్త్గా మీ పిల్లల యొక్క నేమ్ని తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ పిల్లలకి మంచి గోల్డెన్ ఫ్యూచర్ ఉండేటువంటి నేమ్స్ని డిసైడ్ చేయించుకోండి. మీ యొక్క లైఫ్ మొత్తం హ్యాపీగా స్పెండ్ చేయండి.